ఇవాళ మటన్ బంగాళదుంప వండుదాం. ఇది ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు టమాటాలని మనం క్యూరీ చేసుకోవాలి. మసాలా ముద్దకు కావలసిన పదార్థాలు ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, చెక్క, లవంగ, యాలకులు, గసగసాలు. ఇందాక చూపించిన మసాలా అంతాను ఇలా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత టమాటీలు చూపించాను కదా, అది కూడా ప్యూరీ చేసుకోవాలి. ఇదిగోండి, ఇది అర కేజీ మటన్ తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా కుక్కర్లో వేసుకొని ఇందులో కొంచెం ఉప్పు, ఒక స్పూన్ ఉప్పు, కొంచెం పసుపు వేసి ఉడికించుకోవాలండి. ఒక గ్లాసు వాటర్ పోసుకొని ఒక ఆరు విజిల్లు వచ్చినంత వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ని స్టవ్ వెలిగించి పెట్టి ఒక ఆరు విజిల్లు వచ్చిన తర్వాత అప్పుడు మనం దించి చూద్దాం. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోవాలి. కళాయి కొద్దిగా వేడెక్కాక ఆయిల్ పోసుకోవాలి. ఫోర్ స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. ఉల్లిపాయలు కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని దోరగా వేయించుకుందాం. ఇందులో కాస్త ఉప్పు ఉప్పు వేసి కలిపామనుకోండి, మూత పెడితే వేరంగా వేగిపోతుంది అన్నమాట. ఒక రెండు నిమిషాలు ఇలా పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. వేగుతున్నాయి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, ఒక రెండు నిమిషాలు, ఒక్క రెండు సెకండ్లు వేగిన తర్వాత మసాలా పేస్ట్, నేను మసాలా పేస్ట్ చేశాను కదా, ఆ మసాలా పేస్ట్ వేసుకుందాం.
ఇది కొంచెం వేగిన తర్వాత అప్పుడు టమాటా ప్యూరీ వేసుకుందాం. ఇది ఒక్క రెండు సెకండ్లు వేగనివ్వండి. ఆ మసాలా పేస్ట్ కొంచెం వేగిన తర్వాత టమాటా ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదా, అది మొత్తం వేసుకుని ఆయిల్ కొంచెం పైకి వచ్చినంత వరకు వేయించుకుందామండి. తీసి చూద్దామండి. ఇదిగోండి, ఆయిల్ పైకి తేలింది కదా, అంటే వేగిపోయినట్టు అనమాట. ఇప్పుడు ఇందులోనే ఉప్పు కారం వేసుకోవాలి. ఉప్పు తగినంత, నేను టూ టేబుల్ స్పూన్స్ వేస్తాను. కారం తగినంత, అంటే కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కాబట్టి నేను ఒక త్రీ స్పూన్స్ వేస్తున్నాను. వేసి ఇలా కలిపేద్దాం కొంచెం, ఒక్క సెకండ్. ఇప్పుడు ఇందులో మనం బంగాళదుంప కా వేస్తున్నాం కాబట్టి ఆ కోసి పెట్టుకున్న బంగాళదుంపలు వేసేద్దాం. ఒకసారి కలిపేద్దాం. ఇలా కలిపి మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మగ్గిద్దాం. మూత తీసి చూద్దాము. అదిగోండి, బంగాళదుంప అలా మగ్గింది. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న మటన్ ఇదిగోండి, అది వేసేద్దాం. వేసి ఒకసారి ఇలా కలుపుదామండి. ఇలా పెట్టి ఇప్పుడు ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న వాటర్ ఉంది కదండి, ఇదిగోండి, అది పోసేద్దాం ఇందులో. అది పోసి పది నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు మూత తీసి చూద్దామండి ఉడికిందో లేదా. బంగాళదుంప ఇలా నొక్కి చూసామనుకోండి, ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేద్దాం. వేసి కొంచెం ఇలా కలుపుదామండి. ఇప్పుడు ఫైనల్ టచ్గా ఒకటి వేద్దాం. ఇది వేస్తే చాలా బాగుంటుందండి. ఇది కసూరి మేతి, ఈ కసూరి మేతి వేస్తున్నాను, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది మీరు కంపల్సరీ వేసుకోండి, ఆరోగ్యానికి మంచిది, మనకి ఫ్లేవర్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇది మాత్రం మీరు వేయాల్సిందే. చూడండి కొంచెం, ఇదిగోండి కూర రెడీ అయిపోయింది. అయిపోయింది కూర. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకుందామండి బౌల్లోకి.
కూర సర్వ్ చేసుకున్నాం బౌల్లోకి. ఇది చపాతీలోకి, రైస్లోకి అన్నిటికీ బాగుంటుంది. ఇది మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. దయచేసి మాకు సపోర్ట్ చేయండి. మేము కొత్తగా ఛానల్ పెట్టాం, మాకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ ప్లీజ్.